నమస్తే, నేను Kavitha. Welcome to iDream news. May పదమూడున Andrapradesh లో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఇరవై మూడు రోజుల తర్వాత జూన్ ఫోర్త్న రిజల్ట్స్ రాబోతున్నాయి. అయితే ఈ మధ్యకాలంలోనే అంత క్యూరియాసిటీతో ఎందుకని ఫేక్ సర్వేలని టీడీపీ సోషల్ మీడియా బయటికి వదులుతోంది? ఏ మీడియా సంస్థ కూడా ఎగ్జిట్ పోల్ సర్వేలని రివీల్ చేయడానికి వీల్లేదంటూ కేంద్ర ఎన్నికల సంఘం ఒక కండిషన్ పెట్టినప్పటికి కూడా ఫేక్ సర్వేలను నమ్మాల్సినటువంటి అవసరం ఎందుకు ఏర్పడింది? ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు సీనియర్ పొలిటీషియన్, మాజీ ఎమ్మెల్యే Adusumillijayaprakash గారు. సార్ నమస్కారం, ఎలా ఉన్నారు
నమస్కారం అమ్మా. బాగానే ఉన్నాను, చాలా బాగుండమ్మా.
సార్? ఈ మధ్య కాలంలో ట్రెండ్స్ అనేవి చాలా విపరీతంగా విచిత్రంగా కనిపిస్తున్నాయి సార్. కేంద్ర ఎన్నికల సంఘం ఏమో కండిషన్ పెట్టింది ఎగ్జిట్ పోల్స్ని అసలు జూన్ ఫస్ట్ వరకు రిలీజ్ చేయొద్దు అని. ఇప్పుడు వస్తున్నటువంటి ఈ ఫేక్ సర్వేలు, అది కూడా జాతీయ మీడియా పేర్లను ఉపయోగించుకొని ఎందుకని బయటికి కనిపిస్తున్నాయి?
ఇది ఎందుకు చేస్తున్నారో ఏంటో చేసేవాళ్ళ తప్ప ఇంకెవరికి తెలియదమ్మా. మైండ్ గేమ్ అంటానికి ఇప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత మైండ్ గేమ్ ఎందుకు, వాళ్ళ బొంద ఏ దేనికి పనికి వస్తాయి ఇవన్నీ. పోలింగ్ అయిపోయింది, ఏమన్నా ఓటర్లను ప్రభావితం చేద్దామన్నా ఏ లేదు.
అవును, మ్యానిపులేషన్స్ చేయడానికి లేదు.
ఇదేంటంటే అదొక పైశాచిక ఆనందం కింద లెక్క నా దృష్టిలో. ఇది అవత అప అప అది తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీలో ఆనందం, అట్ట ఆనందం పొందుతున్నారు. ఈ రేపు రిజల్ట్ వచ్చేదాకా ఇట్లా ఆనందం ఆనందం పొందుతూనే ఉంటారు. అదే జూన్ నాలుగో తారీఖు దాకా. ఈ తర్వాత చల్లబడిపోతారు. చల్లబడటం అనేది ఏమంటారు, తట్టా పుట్టా చదువుకుని వెళ్ళిపోతారు. వెళ్ళేవాళ్ళు వెళ్ళిపోతారు, అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు, ఇంకో వాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ వెళ్ళిపోతారు. అదే అదే
ఎందుకని సార్ ఈ మధ్య కాలంలోనే ఓటర్ ఒకటి ఓటు వేయాలని ఫిక్స్ అయ్యాడు, ఎవరికి వేయాలో సైలెంట్గా ఉండి ఓటు వేసేసిన తర్వాత ఈవీఎంలో ఉంది ఆ డెసిషన్ అనేది. ఈ మధ్య కాలంలో ఇంత హడావిడి ఎందుకు చేయాలి?
ఇదంతా ఏంటంటేనమ్మా, ఎప్పుడైతే రాజకీయ పార్టీలు కన్సల్టెంట్లకు అప్పచెప్తున్నాయో వాళ్ళు సొంతంగా చేసుకోవాల్సిన పనులు కన్సల్టెంట్కి అప్పచెప్పడమే చాలా తప్పు. అది వాళ్ళు ప్రశాంత్ కిషోర్ కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు. కానీ ఇది ఫస్ట్ ఎవరంటే ఎంకరేజ్ చేసింది ఇది కూడా Chandrababu నాయుడు. అది ఎవరికి తెలవదు మీకు. బెంగళూరులో కన్సల్ట్ కన్సల్టెంట్ కంపెనీతో తొంభై తొమ్మిది కాడి నుంచి బయటపడకుండా చేయించుకొచ్చాడు. ఆ కన్సల్టెంట్ మీద డిపెండ్ అయినప్పుడు కన్సల్టెంట్ ఏం చెప్తే చేయాలి వీళ్ళు. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ ఒక కన్సల్టెంట్, కనపడని కన్సల్టెంట్. అతను ఈ దేశంలో కొన్ని సక్సెస్ అయ్యి ఉండొచ్చు, కానీ అన్ని ఫెయిల్యూర్స్ కూడా ఎక్కువ ఉన్నాయి అతను చెప్పినట్లు. అతను ఒక శాడిస్ట్ లాగా కనపడుతున్నాడు నాకైతే, పెద్ద శాడిస్టు. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డిని వీళ్ళు అన్నట్టు కాక, Chandrababu నాయుడు వీళ్ళు అన్నట్టు కా వాళ్ళు అనాల్సింది ప్రశాంత్ కిషోర్ని. ఈ దేశంలోనే పెద్ద శాడిస్ట్ ప్రశాంత్ కిషోర్ అనేవాడు. వాడికి పడినాడిని ఇక ఎండ కొడతా ఉంటారు.
జగన్మోహన్ రెడ్డి గారితో ఏమైనా పడకుండా పడ పడకపోవటం, లేకపోతే ఆ టీంలో ఒకతను వచ్చి ఈ జగన్మోహన్ రెడ్డి గారికి కన్సల్టెంట్గా ఉండటం, ఇవన్నీ అతనికి నచ్చట్లా. అతను కొనుక్కొచ్చారు. అతనికి వాళ్ళకి ఏముంటుందమ్మా, డబ్బులు డబ్బులు డబ్బులు. ఇప్పుడు అతను కొన్నారు, సీఎం రమేష్ అనేవాడు కొనుక్కొచ్చి స్పెషల్ ఫ్లైట్లో విజయవాడ తీసుకొచ్చాడు Chandrababu నాయుడు దగ్గరికి. అతను డబ్బులు ఇస్తే ఏదైనా మాట్లాడతారు. మన కుక్క బిస్కెట్లు వేస్తే మురగమంటే మురుగుతుంది, అట్లా ఈ ఇది కుక్క ప్రశాంత్కి.
మరి యా ఈ స్ట్రాటజీ ఏంటి అసలు? ఓటర్లని ఇప్పుడు మ్యానిపులేట్ చేయాల్సిందో లేకుంటే మభ్య పెట్టాల్సిన అవసరం ఏముంది?
అదే నేను ఇందాక చెప్పాను కదా, మా పైశాచిక ఆనందం, శాడిజము, ఇంకేదైనా కానివ్వండి, ఏ మాట ఉంటే అది అనండి, దానికి అంతకన్నా నేనేం అనలేను. అందుకన్నా వేరే ఇప్పుడు సడన్గా వచ్చేసి ఎవరైనా ఈ సర్వే సంస్థలని కానీ ఇవన్నీ కానీ ఇట్లా ఇట్లా వచ్చినాయి ఇలా వచ్చినాయి ఫేక్ సర్వేలు టైమ్స్ now వాళ్ళన్నీ, టైమ్స్ now Rajdeep Sardesai ఒక పక్కన ఈ Andrapradesh వచ్చి తను చాలామందిని ఇంటర్వ్యూ చేసి చెప్పి చెప్పాడు కదా. టైమ్స్ నౌలో అతను డైరెక్ట్గా లైవ్లో కూడా చెప్పాడు కదా, ఎవరికైతే ఆ మహిళల సపోర్ట్ ఉంటుందో, బడుగు బలహీన వర్గాల సపోర్ట్ ఉంటుందో, ఇంకే ఇంకెవరు సపోర్ట్ ఉంటుందో అనేది, అదే మైనార్టీల సపోర్ట్ ఉంటుందో వాళ్ళు వాళ్ళే గెలుస్తారు, ఇక ఈ Andrapradesh లో వాళ్ళే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారని రాజ్దీప్ సర్దేశాయ్ చెప్పాడు.
మైనారిటీలు.
అది అన్నీ లైవ్లో కూడా వచ్చినాయి. అది కాదండి టైమ్స్ now దాని మీద ఫేక్, ఇంకోళ్ళ మీద ఫేక్, ఏదైనా చేయగలరు. ఇప్పుడు ఇప్పుడు Chandrababu నాయుడు తలకాయ తీసి ప్రశాంత్ కిషోర్ పెడతారు, చంద్ర Chandrababu ప్రశాంత్ కిషోర్ తలకాయ తీసుకొచ్చి చంద్ర Chandrababu నాయుడు పెడతారు, ఏదైనా చేస్తారు. ఇప్పుడు ఈ ఎలక్ట్రానిక్ దాంట్లో ఏదైనా అంతా ఫేకే, మనుషులు ఫేకే, ప్రజలు మాత్రం జెన్యున్, ఈ నాయకులంతా ఫేక్. ఈ వీళ్ళు ఇప్పుడు అపోజిషన్ పార్టీ నాయకులందరూ అదే
ప్రజలు జెన్యూను, వాళ్ళ తీర్పు అనేది కూడా జెన్యూను. వాళ్ళు ఎలాంటి
నూటికి నూరు పాళ్ళు జెన్యున్.
వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నారో ఎలాంటి ఫలితం వస్తుంది అనేది జూన్ నాలుగున అయితే తేలిపోతుంది.
అది ఈవీఎంలో సంక్షిప్తమై ఉంది. అది ఇదివరకు బ్యాలెట్ బాక్సులు అనేవాళ్ళు, ఇప్పుడు ఈవీఎంలో సంక్షిప్తమైంది అది. ఇప్పుడు అసలు ఎలా ఉందంటేనమ్మా, మామూలుగా జనరల్ ఈ ట్రెండ్ అనేది వీళ్ళు చెప్పేది దానికి నిజం అనేది గుమ్మంలో చెప్పులు వేసుకునే పోయే చెప్పులు వేసుకోబోయే ముందే అబద్ధం అనేది ఊరంతా చుట్టూ వచ్చేస్తుంది. అట్లా ఉంది ప్రస్తుతం. అబద్ధానికి ఉన్న విలువ నిజానికి ఉంటలా. అందుకే జనం కూడా ఈ వేరే వాళ్ళు, జనం అంటే ప్రజలు కాదమ్మా, వేరే ఈ చూసేవాళ్ళు ఈ అబద్ధం అనే దానికి ఎక్కువ మోజుపడుతూ ఉంటారు. అవి చూడటానికి అటువంటి ఈ బాగా మోజుపడుతూ ఉంటారు. అట్లాగే ఇప్పుడు చూడండి, బూతు చిత్రాలు, బూతు ఇవన్నీ ఇవన్నీ దీంట్లో వస్తే ఒకవేళ యూట్యూబ్లో బోర్డులు వాటికి రేటింగ్ ఎక్కువ ఉంటుంది, వ్యూస్ వ్యూయర్స్ ఎక్కువ ఉంటారు.
వ్యూస్ ఎక్కువ ఉంటాయి.
సేమ్ అదే ఇది.
ఇప్పుడు నిజం నిలకడ మీద తెలుస్తుంది అంటారా? నిలకడగా తెలిసేటువంటి నిజం జూన్ ఫోర్త్నే ఉంటుంది.
అవునమ్మా.
హ్మ్.
ఇప్పుడు అసలు ఏదన్నా స్టడీ చేశారా, ఏమన్నా చేశారా వీళ్ళు ఎవరైనా సరే, ఈ సంస్థలు కానీ వీళ్ళు కానీ వీళ్ళు కానీ?
హ్మ్.
ఇప్పుడు అనేక సంస్థలు, సర్వే సంస్థలు కూడా ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు పట్టుకొచ్చి నన్ను నూటికి తొంభై మంది ఉంటారు ఇప్పుడు. ఇప్పుడు ఇప్పుడు గత మేమైతే రెండు మూడు ఏళ్ళ నుంచి దీన్ని స్టడీ చేస్తున్నాం. ఈ ఎలక్షన్ హీరింగ్ ముందు ఎప్పటి నుంచో స్టడీ చేస్తున్నాం.
హ్మ్.
నేను మా మిత్రుడు స్మార్ట్ సర్వే శ్రీనివాస్ గారు అని చాలా యాక్యురేట్గా చేశాడు టూ థౌజండ్ నైన్టీన్లో కూడా అతను.
Okay sir.
Exit poll కానీ ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే pre poll, exit poll, post poll, ఇన్ని మూడు ఇవి ఉంటాయి మా ఫేసులు ఉంటాయి ఈ సర్వేల్లో కూడా.
హ్మ్. హ్మ్.
మేము ప్రతి ఫేసు చూసుకుంటాం.
హ్మ్.
అది పోస్ట్ పోల్ ఫైనల్ అమ్మ, దాన్ని బట్టి చెప్పగలుగుతాం. కానీ లేదు ఇప్పుడు కొత్తగా ఇవాళ ఇవాళ వచ్చేసి మాకు టీవీ వాళ్ళు ఇంటర్వ్యూ, iDream వాళ్ళు ఇంటర్వ్యూకి పిలిచారు కాబట్టి ఏదో ఒకటి చెప్పాలని కాదు. మేము సంవత్సరంన్నర రెండు సంవత్సరాల నుంచి ఇది స్టడీ చేస్తా వచ్చి చెప్పేది ఇది.
అయితే సార్ ఇప్పుడు సంవత్సరంన్నర రెండు సంవత్సరాల నుంచి మీరు ఈ స్టడీ చేస్తున్నారు అనుకున్నప్పుడు వైఎస్ఆర్సీపీఏ తీసుకుంటే అక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలని ఎంపీల్ని మార్చింది, ఆ తర్వాత స్ట్రాటజీస్ చాలా చేంజ్ చేసింది, ఆ రెండేళ్లలో వచ్చినటువంటి బోల్డ్ అని మార్పులు ఉన్నాయి. ఇటువైపు చూసుకుంటే కూటమి తరఫున అప్పుడు సింగిల్గా కాదు రెండు పార్టీలు అనుకున్నారు, కాదు ఇంకొక పార్టీ అడిషన్గా వచ్చింది, మూడు పార్టీలు అనేవి ఉన్నాయి. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలో లేకుంటే వాళ్ళు చేస్తున్నటువంటి కామెంట్లో ఇవన్నీ చూసిన తర్వాత కూడా స్టిల్ వాళ్ళు రెండేళ్ల నుంచి అదే మైండ్ సెట్తో ఉన్నారా? ఎలా ఉండింది మీ సర్వే?
ఇప్పుడు యాక్చువల్గా అయితేనమ్మా Chandrababu నాయుడు జనసేన వరకు అయితే కొంచెం బాగానే ఉన్నారు ఒక టైంలో. ఒక టైంలో మాకు కూడా కొంచెం అంచనాలు కొంచెం కొంచెం తప్పేటట్టు మేము అనుకున్నట్టు జరగట్లేదా అనిపించింది. అది దానికి ఎప్పుడైతే ఈ కూటమి పేరుతో బీజేపీతో జతకట్టారో వాళ్ళ నెత్తి మీద వాళ్ళు చెయ్యి వాళ్ళు పెట్టుకున్నారు.
భస్మాసుర హస్తం.
లేకపోతే ఆ బీజేపీతో కలవకపోతే పోటాపోటీగా ఉండేది జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళకి Chandrababu తెలుగుదేశం కూటమికి పోటాపోటీగా ఉండేది.
వైఎస్ఆర్
ఎప్పుడైతే బీజేపీని నెత్తిన పెట్టుకున్నారో అవుట్. అదే ఒక ఇది అన్నాము సిగ్నల్. ఇప్పుడు మీకు ఊరినే తెలిసిపోతాను. ఇప్పుడు అంతకు ముందు ఎంత మెజారిటీ అటు ఉండదు, చాలామంది కొంతమంది మైనారిటీలు కానీ, క్రిస్టియన్ క్రిస్టియన్ మైనారిటీ కానీ, ముస్లిం మైనారిటీ కానీ, ఇంకా వేరే బీసీలు కానీ వీళ్ళు కానీ కొంత శాతం ఓట్లు తెలుగుదేశం పార్టీకి ఉండయి, ఎవరు చెప్పినా చెప్పకపోయినా. కానీ ఎప్పుడైతే వీళ్ళు చేతులు కలిపారో నూటికి నూరు శాతం ఇటు వెళ్ళిపోయినాయమ్మా, డైవర్ట్ అయిపోయి నూటికి నూరు శాతం వాళ్ళ చేతులారా ఆ శాతం ఓట్లు కోల్పోయారు, వాళ్ళకు వచ్చే ఓట్లు.
డైవర్ట్ అయిపోయాయి అవన్నీ.
అట్లా వీళ్ళు చేతులారా చేసుకున్నారనమాట. కూటమి దెబ్బ దెబ్బతింటానికి అదొక ప్రధాన కారణం ఉంది. అంతకుముందు లేకపోతే పోటాపోటీగా ఉండేదమ్మా ఇది. ఏ చెరి తొంభై అట్లా వచ్చి అట్లా ఉండేవి. ఇప్పుడు లేదు, ఇప్పుడు మాత్రం ల్యాండ్ సైడే నా అంచనా, వన్ సైడ్ అవుతుంది.
అయితే సార్, ఇప్పుడు రెండేళ్ల కాలంలోనే బోల్డ్ అని ఆరోపణలు ప్రతిపక్షాలు వైఎస్ఆర్సీపీ మీద, జగన్ మీద చేస్తూ వచ్చాయి. అందులో వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి చేస్తున్నవి బోల్డన్ని అక్రమాలు, లేకుంటే వాళ్ళంతా అక్రమంగా వీళ్ళని రవాణా చేస్తున్నారు, మహిళల్ని కిడ్నాప్ చేస్తున్నారు అనే దాంతో పాటుగా వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయాలనో లేకుంటే కోర్టు దాకా వెళ్ళి ఈసీకి కంప్లైంట్ చేయడం, తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లు ఇవన్నీ తీసుకొచ్చి ఆరోపణలు చేస్తూ వచ్చింది. అదే ప్రధానమైనటువంటి ప్రచారాస్త్రంగా కూటమి చేసి ఉంది సార్. సో ఆ ఇంపాక్ట్ అనేది ఏమైనా కనిపించిందంటారా?
వాలంటీర్ వ్యవస్థని విమర్శించడమే వాళ్ళకు ఒక పెద్ద శాపం, పెద్ద గొడ్డలి పెట్టు. ఎప్పుడైతే వాలంటీర్ వ్యవస్థను ముట్టుకున్నారో అందుట్లో వాలంటీర్స్ అనేక మంది మహిళలు ఉన్నారు.
అవును.
వాళ్ళని పెట్టుకుని హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది ఆరోపణ చేశారంటే ఆడు ఎంత నేలబారాడు మనం అర్థం చేసుకోండి. వాళ్ళు అసలు బుర్ర ఉందా బుర్ర లేదా, వాళ్ళ నాయకులు వాళ్ళు వీళ్ళ వీళ్ళు రాజకీయ నాయకులు ఎట్టా అయ్యారని నాకు అర్థం కావట్లేదు. వాలంటీర్ వ్యవస్థ మీరు వెళ్ళి గ్రామాల్లోకి వెళ్ళి చూస్తే కానీ, Andrapradesh లోకి వెళ్ళి పట్టణాల్లో కానీ చూస్తే కానీ ఎంత బాగా పనిచేశారు అనేది తెలుసుకుంటే ఎవడో అన్నం తినేవాడు ఎవడో ఆ మాట మాట్లాడు. నిజంగానమ్మా వాలంటీర్లు the best, బ్రహ్మాండంగా చేశారు. అది ప్రజలకు సేవ, అది గవర్నమెంట్కి కాదు, ప్రజలకు సేవ. నేను ఎప్పుడూ ఊహించలే ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో ఇట్లా మనకి ఇది ఉంటుందా అనేది. సెక్రటేరియట్, విలేజ్ సెక్రటేరియట్ వ్యవస్థని రూ రూపుదిద్ది దాంట్లో మళ్ళీ దాని ద్వారా వాలంటీర్ల వ్యవస్థను ఇచ్చేసి వాళ్ళు మనకి ఇదివరకైతే ఒక మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఒక కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళ రెవెన్యూ పనులు ఉంటే కలెక్టర్ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసు ఎక్కడికో వెళ్ళాలి. అదే అన్ని డిపార్ట్మెంట్లు ఆయా ఆఫీసులకి వెళ్ళి చేయాలి. లేకపోతే మండల హెడ్ క్వార్టర్స్కి వెళ్ళాలి, లేకపోతే జిల్లా హెడ్ క్వార్టర్స్కి వెళ్ళాలి. ఇవాళ మన ఇంటి ముందు మన ఇంటి దగ్గర ఉన్న విలేజ్ సెక్రటరీ, అది ward secretary secretariat village secretariat అక్కడ పనులు దొరుకుతున్నాయి.
అవును.
మొత్తం మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు,
డీసెంట్రలైజ్ అయిపోయిన తర్వాత.
డీసెంట్రలైజ్ అయిపోయింది. బా అదే కరెక్ట్గా చెప్పాలంటే గాంధీజీ కలగన్న గ్రామ స్వరాజ్యం ఇక్కడ వచ్చింది మన జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా. అది పంచాయతీరాజ్ వ్యవస్థలో ఉండకపోవచ్చు, వాలంటీర్ విలేజ్ సెక్రటేరియట్ల రూపంలో అది వచ్చేసిందమ్మా. ఆయన ఎలక్షన్ వాగ్దానంలో ఉంది అధికార వికేంద్రీకరణ అనేది ఆయన ముందే చెప్పారు, అదే జరిగింది ఇప్పుడు.
సో ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కరెక్ట్గా ఎన్నికలకు ఒక వారం పది రోజుల ముందు తీసుకొచ్చి ప్రచారం చేయడం మొదలుపెట్టారు.
అదే వాళ్ళ కొంప ముంచిందమ్మా, అదే వాళ్ళ కొంప ముంచింది నా స్టడీలో అయితే. ఇది ఆరు సిక్స్ పాయింట్ ఫోర్ ఏదంటే సూపర్ సిక్స్ని వాళ్ళు ప్రజల ముందు తీసుకెళ్ళలేకపోయారు.
సూపర్ సిక్స్.
తీసుకెళ్ళినా నమ్మేదట్లేరు. ఏది ఆరు వేలు ఇస్తాం, నాలుగు వేలు ఇస్తాం ఇవన్నీ కానీ, బస్సు మహిళలకి ఉసు ఉచిత బస్సు రవాణా సౌకర్యం అని కానీ, గ్యాస్ సిలిండర్లు ఇవన్నీ చెప్పారు.
మూడు గ్యాస్ సిలిండర్లు.
అవన్నీ ప్రజల్లోకి ఏమి వెళ్ళా, అవి తీసుకెళ్ళలేకపోయారు. ఎంతవరకు శాడిస్టు, ల్యాండ్ టైటిలింగ్ యాక్టు ఈ తప్ప రెండోవి లేవు వాళ్ళకి. ఏ మాట్లాడటం, ఏ పిచ్చి పిచ్చి ఆరోపణలు చేయటం. అది ఇంకోటి చెప్పాలంటే ఏంటంటే, జరిగింది మొన్న ఎలక్షన్లో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు అయిన వాళ్ళు, అంటే వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేయని వాళ్ళు, అంటే Chandrababu తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళు అందరూ చాలామంది, చాలా శాతం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేశారు.
కారణం ఏంటి?
కారణం ఏంటంటే అప్పుడు వీళ్ళు లబ్ధి పొందలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఏమి నవరత్నాలు ఏం లేదు కదా,
అప్పుడు పాలన చూడలే, జగన్ పాలనని చూడలేదు అప్పుడు.
పాలన చూడాలి. అప్పుడు పాలన చూసిన తర్వాత రెట్టింపు అయిందండి, ఓటర్ల సంఖ్య రెట్టింపు అయింది, ప్రజల్లో అభిమానం రెట్టింపు అయింది. అది చాలా ముఖ్యమైన పాయింట్, ఎవరు గ్రహించట్లేదు. అది ఒక ఒక్కొక్కళ్ళకి ఒకళ్ళు ఒకళ్ళు ఏమో నాకు ఇళ్ల స్థలం వచ్చింది, లేక అమ్మఒడి వచ్చింది, లేకపోతే వృద్ధా పింఛను వచ్చింది, లేకపోతే వికలాంగుల పింఛను వచ్చింది, ఇంకోటి ఇల్లు వచ్చింది. ఇట్లా ప్రతి కుటుంబంలో ఎవరికి ఏదో ఎన్ని వచ్చిందో వాళ్ళు వాళ్ళే చెప్పుకుంటున్నారు, మనకి మనమేం చెప్పవసరంలా. దానికి ఏంటంటే ఎవరి కాళ్ళు వాళ్ళందరికీ వాలంటరీగా వాలంటీర్గా వెళ్ళి ఈ బూతులకి వెళ్ళి ఓట్లేసి వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా.
సార్, ఇప్పుడు Andrapradesh లో రెండు పార్టీల పాలనని చూశారు. అక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ చూశారు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ పాలనని చూసిన తర్వాత ఇప్పుడు మీరు రెండు వేల పంతొమ్మిదిలో ఎవరైతే జగన్కు ఓటేయలేదో వాళ్ళు ఇప్పుడు వేశారు అనుకున్నప్పుడు, రెండు పాలనల్ని బేరీజు వేసుకున్నప్పుడు ఎందుకు జగన్కు ఓటేస్తే బెటర్ అనే ఆలోచన అప్పుడు వేయని వాళ్ళకి కలిగింది?
వాళ్ళు లబ్ధి పొందారు కాబట్టి, మిగతా అన్నీ వద్దు, లబ్ధి పొందారు కాబట్టి ఇది. ఇప్పుడు దీంట్లో వాస్తవాలు చెప్పుకోవాలంటే కొంచెం ఉద్యోగస్తుల్లో కొంచెం అధిక శాతం మంది మాకు ఈ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగానే ఉన్నారు, అసంతృప్తి ఉన్నారు.
అసంతృప్తి, వ్యతిరేక.
అది కొంచెం ఇదైంది. కిందటిసారి వాళ్ళు ఎటు వేసారో తెలియదు కదా మాకు, మనకి ప్రజలకి మాకైతే తెలియదు. రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు ఏమో జగన్మోహన్ రెడ్డి గారికి వేశారో లేకపోతే Chandrababu నాయుడు గారికి వేశారు. ఎందుకంటే అప్పుడు Chandrababu నాయుడు గారికి అనుకూలంగా పెద్ద వర్గం ఉంది, అశోక్ బాబు నాయకత్వంలో. ఇప్పుడు అదంతా ప్రభుత్వ ఉద్యోగులందరూ వాళ్ళకే పనిచేశారు. ఇప్పుడు అంత దాని పెద్ద తేడా ఏం కనపట్ల నాకు. కానీ ఉద్యోగస్తులు ప్రభుత్వాన్ని ఎక్కించలేరు, దించలేరు, అది మాత్రం గుర్తుపెట్టుకోమని. ప్రజలకు ముందు వీళ్ళు నథింగ్, ఉద్యోగస్తులు అనేవాళ్ళు ప్రజల ముందు నథింగ్. వాళ్ళు సేవకులు, ప్రజా సేవకులు మాత్రమే. వాళ్ళు ప్రజల డబ్బు ప్రజల డబ్బుతో ఉద్యోగాలు, డబ్బులతో ఉద్యోగాలు అనుభవిస్తున్నారు, ఆ జీతాలు ఇస్తున్నారు, ప్రజల డబ్బుతో జీతాలు అనుభవిస్తున్నారు. వాళ్ళు వాళ్ళు మేము రాజకీయాలు రాజకీయ నాయకులు దించుతాం శాసిస్తాం అంటే ఏ ప్రజలు ఊరుకోరు. ఉద్యోగస్తుల మీద కూడా చాలా వ్యతిరేకత ఉంది.